హలో ఫ్రెండ్స్, మొత్తం మీద నిన్నైతే మా గల్లీ ganesh nimajjan అయితే జరిగింది. చాలా బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే పదకొండు రోజుల నుండి memu ఆ మండపం దగ్గరనే ఉండి మేమైతే ఎంతో భక్తి శ్రద్ధలతోటి పూజలు చేసుకున్నాము. ఇప్పుడు పదకొండు రోజులు ఎట్లా గడిచిపోయినాయో అనిపిస్తుంది. మేమైతే గణేశుడి దగ్గర పులిహోర ప్రసాదం పంచడానికని మా ఇంట్లో ఇట్లా పులిహోర ప్రసాదం అయితే తయారు చేస్తున్నాము. మా గల్లీలో ఉండే అక్క నేను ఇద్దరం కలిసి అయితే ఇక్కడ పులిహోర చేస్తున్నాం అన్నమాట. గణేశుడి ప్రసాదం అంటే చాలామంది ఇష్టంగా అడుగుతుంటారు గణేశుడు వెళ్ళేటప్పుడు దారిలో, అందుకనే ప్రసాదం తయారు చేస్తున్నాము చింతపండు పులిహోర. పద్నాలుగు కిలోల రైస్ తోటి అయితే మేము ఇక్కడ పులిహోర తయారు చేస్తున్నాం అన్నమాట. చాలామంది జనాలు ప్రసాదం కోసమే చూస్తుంటారు, అందుకనే ఇట్లా చింతపండు పులిహోర తయారు చేస్తున్నాము. ఇక్కడ నేనైతే చింతపండుని పోపు పెట్టి మరిగిస్తున్నా, అన్నం అయితే ఉడికించి పక్కన పెట్టేసినాము పులిహోర కలుపుకోవడానికి. జనాలు అయితే చాలానే ఉంటారు సంగారెడ్డిలో. ఓల్డ్ సిటీ దగ్గర అయితే చాలా అంటే చాలా మంది ఉంటారు అన్నమాట. ఆ చెరువు కట్ట దగ్గర నైటు మార్నింగ్ తెలియనంత జనాలు ఉంటారు, చాలా బాగా అనిపిస్తుంది.
చెరువు కట్ట దగ్గర చూడడానికి వినాయకులని రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంటాయి అన్నమాట.
నైవేద్యం అయితే తయారైపోయింది. ఇట్లా అక్క పచ్చి ఆకులతోటి ఇసరా గుట్టి అందులో ఈ పులిహోర నైవేద్యం మా పాపతోటి పంపిస్తుంది. ఇంకా మా కిందున్న రెడ్డి అన్న కూడా వెళ్తున్నాడు నైవేద్యం పెట్టడానికని. నైవేద్యం పెట్టిన తర్వాతనే మా గణేషుణ్ణి ట్రాక్టర్ పైన కూర్చోబెడతారనమాట. అందుకనే తీసుకెళ్తున్నారు నైవేద్యం ముందు పెట్టడానికి. చూసారా, మేము తయారు చేసిన పులిహోర అయితే ఇట్లుందనమాట. చాలా బాధగా అనిపిస్తుంది. చూడండి, మా గణేషుని అందరు కూడా మొక్కి ఆశీర్వాదం తీసుకోండి. మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఇంతే మంచిగా పూజలు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మేమైతే. ఆ స్వామివారి ఆశీర్వాదం మాతో పాటు మీ అందరికి కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మా ఛానల్ కూడా మీరు చూసినట్టయితే ఒక లైక్ ఇవ్వడం, కొత్త వాళ్ళు ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మొత్తం మీద మా గణేశుడు ట్రాక్టర్ పైన అయితే కూర్చున్నాడు. ఇక్కడ మా పిల్లలందరూ చూడండి ఎంత ఎంజాయ్ చేస్తుర్రో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా మిగతా భాగం పార్ట్ టూలో పెడతా, అది కూడా చూడండి. నిమజ్జన్ది చాలా బాగుంటుంది. ఒక లైక్ ఇవ్వండి. Thank you.